గాణగాపుర క్షేత్రం. మనకి గాణగాపురం అనగానే దత్తాత్రేయుడు గుర్తొస్తాడు. తిరుపతి అనగానే వెంకటేశ్వర స్వామి ఎలాగో అలాగే శివుడు అనగానే ఎన్నో శ్రీశైలం లాంటి ఎన్నో శివక్షేత్రాలు ఉన్నప్పటికీ కూడా కాశీ అనేది గుర్తొస్తుంది. అలాగే దత్తాత్రేయుడు అనగానే పిఠాపురం, ఇక కారంజా ఇలాంటి ఊర్లు ఉన్నప్పటికీ కూడా గాణగాపురమే గుర్తొస్తుంది. అసలు ఈ గాణగాపురం ఎక్కడ ఉంది అంటే మనకి కర్ణాటకలో గుల్బర్గాకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే హైదరాబాద్కి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గాణగాపుర క్షేత్రంలో మనకి సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మొత్తం ముగ్గురు కూడా కలిపి ఏకత్రయ రూపంలో, ఏకరూపంలో దత్తాత్రేయుడిగా అవతరించారు. అత్రి మహర్షి, అనసూయ అమ్మవార్లు ఇద్దరు కూడా దంపతులు అన్నమాట, గురుపత్ని ఆమె. మరి వాళ్ళిద్దరు కూడా తపస్సు చేస్తారు. తపస్సు చేసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసినటువంటి సత్వగుణము, రజోగుణము, తమోగుణము మూడు కలిసినటువంటి రూపములో మాకు ఒక పుత్రుడు కలవాలి అంటే అది అసలు అసంభవం అన్నమాట. ఇప్పుడు సత్వగుణం, రజోగుణం, తమోగుణం మూడు కలవడం అనేది అసంభవం. కలిసేసరికి ఆ కాంబినేషన్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు వచ్చారు. వస్తే ఇదేమిటి మీరు నేను అడిగితే మీరు ముగ్గురు వచ్చారేమిటి దర్శనం అని చెప్పి అడిగితే, ఈ మూడు గుణాలు కూడా కలిసి రావడం అసంభవం, అయినప్పటికీ కూడా నువ్వు అడిగావు కాబట్టి భక్తుడు కోరిక తీర్చాల్సిన బాధ్యత మాకుంది అని చెప్పి సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు కూడా ఏకరూపం, నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను, నన్ను నేను మీకు దత్తత ఇచ్చుకుంటున్నాను అని చెప్పి ఇచ్చాడు. అది నిజమే. భగవంతుడిగా మనం భగవంతుడిని పట్టుకోవడం అనేది అసంభవం. మరి శ్రీకృష్ణ పరమాత్మని యశోదమ్మ తల్లి పట్టుకుంటా నేను పట్టుకుంటా అని ఎంత తిరిగినా సరే కృష్ణుడు దొరకడు చిన్నప్పుడు. మరి అటువంటిప్పుడు దొరికిన తర్వాత నేను నిన్ను తాడు వేసి కట్టేస్తా ఉండు ఆ రోకలి బండకి అని చెప్పి కడుతుంటే ఎంత తాడు ఎంత తాడుతో కడుతున్నా రెండు అంగుళాలు రెండు ఇంచులు తగ్గుతున్నాయి. ఏమిట్రా అని చెప్పి మళ్ళీ ఇంకొక తాడు పెద్ద జాయింట్ చేస్తుంది, అయినా సరే మళ్ళీ రెండు ఇంచులు. ఇలా ఎన్ని తాడులు జాయింట్ చేస్తున్నా రెండించులే తగ్గుతున్నాయి. ఇదేమిటో అర్థం కాక ఉంటే అప్పుడు అహంకారము, మమకారము ఈ రెండు ఇంచులు, ఈ రెండు వదులుకున్నప్పుడు మాత్రమే మనకి భగవంతుడు పరమాత్మ మనకు దొరుకుతాడు. కాబట్టి ఆ విధంగా దేవుణ్ణి పట్టుకోవడం అసంభవం. కాబట్టి భగవంతుడు తాను మెచ్చి తనంతకు తాను మనకు రావాలి. కాబట్టి అదే ఇప్పుడు దత్త అత్రి మహర్షి అనసూయ దంపతుల విషయంలో జరిగింది. వాళ్ళకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులే వాళ్ళ తపస్సుకు మెచ్చుకుని వాళ్ళని వాళ్ళు సమర్పించుకున్నారు. ఇక్కడి నుంచి గురు పరంపర ప్రారంభం అవుతుందన్నమాట. దత్తాత్రేయుడే ఆది గురువుగా మనకి ఆవిర్భవించడం అనేటటువంటిది జరిగింది. ఇక్కడ ఈ గాణగాపురంలో ఏమవుతుందండి, ఇక్కడ భీమా అమరజా నది సంగమం ఉంటుంది. భీమా నది అంటే అందరికీ తెలిసిందే, కృష్ణానదికి ఉపనది. ఇక అమరజా నది అంటే ఏంటంటే దేవలోకంలో అమృతాన్ని పంచుతున్నప్పుడు మోహిని అవతారంలో మొత్తం రాక్షసులకి దేవతలకి కూర్చోపెట్టాడు. అందరికీ చేస్తూ రాహుకి కేతుకి పంచుతున్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలాగ సుదర్శన చక్రం వేసి వాళ్ళు మాయాపాయంతో తాగేస్తారనమాట అమృతాన్ని. అప్పుడు కట్ చేసినప్పుడు అప్పటికే కొంచెం కడుపులో దిగిపోయింది. ఒక చుక్క అనేటటువంటిది ఏదో రకంగా ప్రమాదవశాత్తు ఒకటి భూమి మీద పడడం జరిగింది. అదే అమరజ నదిగా పుట్టిందని చెబుతారు. అయితే ఈ అమరజ నది రెండు సంగమం చోట దాన్ని మేము సంగమ స్థానము అంటాం. ఆ సంగమ స్థానములో మనకి ఈ ఇక్కడ దత్తాత్రేయ స్వాములు వారు ఇలాగా ఔదుంబర వృక్షం అంటే మేడు చెట్టు క్రింద కూర్చుని తపస్సు చేసేవారు. తపస్సు చేసి జపం చేసేవారు, భక్తులకు అనుగ్రహించేవారు. దాన్ని ఇప్పుడు కూడా మనం చేస్తాం. అక్కడే గురుచరిత్ర పారాయణ అది చేస్తాం. దాన్ని గురు సంస్థానం అని అంటారనమాట. అక్కడ మనం ఆ గురు సంస్థానంలో ఎన్నో మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి తెలుగు వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగు వాళ్ళు, తెలంగాణ నుంచి తెలుగు వాళ్ళు, ఇలా అన్ని రకాల స్టేట్స్ నుంచి కూడా జనం వచ్చి అక్కడ ఆ గురు సంస్థానానికి ఆ ప్రాంగణంలో అక్కడ జపం చేసుకుంటారు, గురుచరిత్ర పారాయణ చేస్తారు, రకరకాల భాషల్లో పారాయణ చేస్తారు. మనం మహర్షుల గురించి వినడమే చూసాం. మనం ఎలాగ తపస్సులు చేస్తున్నటువంటి ఋషులు వశిష్ఠుడట, విశ్వామిత్రుడట, ఇలాగ జమదగ్ని అట, వీళ్ళంతా తపస్సులు చేశారు, తపోదీక్షలో ఉన్నారు అని అనుకుంటాం. కానీ ఈ గురు సంస్థానం దగ్గరికి వచ్చేసరికి ప్రతి ఒక్క పారాయణ చేస్తున్నటువంటి వాడు కూడా ఒక వశిష్ఠ మహర్షిలా మనకు కనబడతాడు, ఒకడు విశ్వామిత్ర మహర్షిలా కనబడతాడు. అంటే ఈ భక్తులంతా కూడా అంత దీక్షగా, అంత ఏకాగ్రతగా వీళ్ళు ఆ పారాయణ అనేటటువంటి అంత నమ్మకంతో దత్తాత్రేయుడు మాకొచ్చి మా సమస్యల్ని పరిష్కారం చేస్తాడు అనేటటువంటి నమ్మికతో వాళ్ళు ఆ సంస్థానంలో అక్కడ ఏడేసి రోజులు, నలభై ఏసు రోజులు, మూడేసి నెలలు ఉండి కూడా అక్కడ చేస్తూ ఉంటారనమాట ఈ పారాయణ అనేటటువంటిది. అయితే ఇక్కడ అక్కడ మళ్ళీ ఆ ప్రక్కనే అశ్వత్థ చెట్టు అంటే రావి చెట్టు ఉంటుంది ఈ గురు సంస్థానం పక్కనే. అది చాలా కామవృక్షము, కల్పవృక్షం లాంటిది కాబట్టి దాని చుట్టూ ప్రదక్షిణలు చేసి దానికి నీళ్లు పోసి దండం పెట్టుకోమని దత్తాత్రేయ స్వామి వారు చెప్తారు. కాబట్టి భక్తులు అక్కడికి గాణగాపురం వచ్చినటువంటి భక్తులంతా కూడా అక్కడ ఫెన్సింగ్ కూడా ఈ మధ్యన కట్టారు. వాళ్ళ ఆ రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారన్నమాట. అలాగే అక్కడ సంగమేశ్వరుడుగా దత్తాత్రేయ స్వాముల వారు వెలిశారు. ఇక్కడ ఇది దీన్ని ఏమంటారంటే భక్తి క్షేత్రము అంటాం, భక్తి స్థానము అంటాం. మూడుకి గాణగాపురంలో మూడు దేవాలయాలు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి సంగమ స్థానం మనం చెప్పింది ఇప్పుడు, దాన్ని అక్కడ సంగమేశ్వరుడు వెలిశారు. దీనికి ఎటువంటి వాళ్ళకైనా సరే భక్తి లేనటువంటి భక్తిహీనులకు కూడా, మూర్ఖులకు కూడా అక్కడికి వెళితే ఆ స్వామి యొక్క దర్శనం కనుక మనం చేసుకున్నట్లయితే ఆ గురుస్థానానికి వెళ్ళినప్పుడు వాళ్ళ మనలో జ్ఞానం ఉదయిస్తుంది. ఆ జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. అంటే జ్ఞానులను సైతం మోహంలో పడేస్తుంది అజ్ఞానం అనేటటువంటిది మహామాయ.
దాన్ని ఏం చేస్తారు? అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితంయేన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం ఎంత గట్టిగా ఉంటుందంటే, ఎంత చీకటిగా ఉంటుందంటే తిమిరము, అజ్ఞానం అంత చీకటి. ఆ చీకటిని ఇప్పుడు నాబోటి వాళ్ళు, లేకపోతే ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలుగా ఇప్పుడు ఉపన్యాసాలు చెప్తున్నటువంటి వాళ్ళు, ప్రముఖ స్వామీజీలుగా, బాబాలుగా, మానవ రూపాలు అనేక మంది వచ్చి తరతరాలుగా యుగ యుగాలుగా చెబుతూ వస్తున్నారు. వీళ్ళెవ్వరు చెప్పినా సరే జ్ఞానం అనేటటువంటిది ఉదయించదు. అజ్ఞానం అనేటటువంటి దాన్ని మనం తొలగించలేం. అంటే నిజమైన యథార్థమైన జ్ఞానాన్ని భగవంతుడు ఒక్కడే ఇవ్వగలడు. నిజమైనటువంటి యథార్థమైనటువంటి అజ్ఞానాన్ని భగవంతుడు ఒక్కడే తొలగించగలడు. ఎందువలన అనంటే ఆ అజ్ఞానం, ఆ ప్రబలమైనటువంటి మూర్ఖత్వాన్ని రాహువు ఇస్తాడు. దాన్ని మనం వెళితే, మనం ఇప్పుడు చిన్న ఒక పిల్లి ఉంటుంది, దాన్ని పో అంటే పోతుంది. కుక్క ఉంటుంది, అక్కడ పో అంటే పోతుంది. అలాగే మనుషులు ఉంటారు, ఈ మనుషులు కూడా వాళ్ళెవ్వరూ కూడా వెళ్ళరు, ఎక్కడికి పోరు. మరి అటువంటి ఈ మనుషులు మనుషులే మామూలుగా ఎందుకు పోరు అంటే వాళ్ళు కూడా భగవదంశ సంభూతులు కాబట్టి. కాబట్టి భగవంతుడి యొక్క అవతారాలలో వీళ్ళు, మనం కూడా భగవదంశ నుంచి వచ్చినటువంటి వాళ్ళం, పరమాత్మ నుంచి జీవాత్మ వచ్చింది కాబట్టి మనలోనే జ్ఞానం అనేటటువంటిది ఉంటుంది, మనలోనే అజ్ఞానం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ ఎట్టి పరిస్థితుల్లో అజ్ఞానాన్ని మానవుడు, తోటి మానవుడు పోగొట్టలేడు. మరి ఎవరు పోగొట్టగలుగుతారంటే కేవలము జగద్గురువులు మాత్రమే పోగొట్టగలుగుతారు. అందుకే సాక్షాత్తు శ్రీకృష్ణుడు మనకి గోలోకం నుంచి భూలోకానికి వచ్చి శ్రీకృష్ణుడిగా వచ్చి అర్జునుడిని మిషగా పెట్టుకొని మొత్తం ఈ సమాజానంతటికీ కూడా జ్ఞానాన్ని ఇచ్చాడు. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులైనటువంటి జగద్గురువునైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు రెండో అవతారంగా నరసింహ సరస్వతిగా ఇక్కడ గాణగాపురంలో వచ్చారు. మొదటి అవతారంగా మనకి ప పిఠాపురంలో వెలిశారు శ్రీపాద వల్లభుడిగా. అలాగే మూడవ అవతారంగా అక్కల్కోట్ మహారాజు స్వామి సమర్థగా, నాలుగో అవతారము మరి మనకి మాణిక్ నగర్లో మాణిక్పూర్ మాణిక్పూర్లో మాణిక్ మహారాజుగా, మా తర్వాత ఐదవ అవతారంగా షిరిడి సాయినాథుడిగా ఈ దత్తాత్రేయ స్వాముల వారు వెలిసారు. అలాగే అనేకమైనటువంటి అంశావతారాలు గజానన్ మహారాజ్ అని, ఇలాగా తాజుద్దీన్ బాబా అని, ఇలా చాలా అవతారాలు ఆయన ఎత్తడం జరిగింది. ఇక్కడ మనకి గాణగాపురంలో ఇక మొదట మనం సంగమ స్థానం చూసాం. ఇక అక్కడి నుంచి దత్తాత్రేయ స్వామి వారు రోజు ఇక్కడ స్నానాలు చేసేవారు. స్నానాలు చేసి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళేవారండి అంటే మఠం దగ్గరికి వెళ్ళేవారు. దాన్ని మనం నిర్గుణ మఠకం మఠము అంటాం. ఆ నిర్గుణ మఠంలో ఏముంటుంది అంటే అక్కడ నిర్గుణ పాదుకలు ఉంటాయి. దత్తాత్రేయ స్వాముల వారి వాడినటువంటి చెప్పులు అనమాట నిర్గుణ పాదుకలు అంటే. ఆ స్వామివారు ఏం చేసేవారు, నరసింహ సరస్వతి గురుదేవులు ఇక్కడ స్నానం చేసి ఆ మఠంలో కూర్చునేవారు. కూర్చొని చక్కగా అక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆశీర్వదిస్తూ ఉండేవారు. అనేకమైనటువంటి భక్తులు అనేకమైనటువంటి కోరికలతో అనేకమైనటువంటి కష్టాలతో వస్తే వాళ్ళ కష్టాలన్నింటినీ కూడా ఆయన నివృత్తి చేసి, సందేహాలు నివృత్తి చేసి, కష్టాలన్నీ నివారించి వీళ్ళకి సుఖ పరంపరని ఈయన ప్రసాదించేవారు. కాబట్టి అక్కడ ఏం చేశారు, ఈ విధంగా ఆయన మహిమలన్నీ కూడా ప్రపంచానికి వెల్లడి అయిపోయినప్పుడు ఆచారము, మడి ఇవన్నీ లేకుండా మ్లేచ్ఛ రాజులు వీళ్ళంతా కూడా దురాశ పరులు, దుర్మార్గులు కూడా వచ్చి బెనిఫిట్ పొందుతున్నారు. అక్కడ మడి ఆచారాన్ని, విశ్వాసాలని, మత విశ్వాసాలని వీటిని పోగొడుతూ. కాబట్టి ఇది స్వాముల వారు ఏం చేశారు, ఇక ఇది క్షేమకరమైనటువంటి సమయం కాదు అని చెప్పి ఆయన అక్కడి నుంచి నిర్గుణ పాదుకల రూపంలో నేను ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటాను అని చెప్పి ఆయన అక్కడ అదృశ్యమైపోయారనమాట. కాబట్టి నృసింహ సరస్వతి స్వాముల వారు నిర్గుణ పాదుకల రూపంలో ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నారు. కాబట్టే గాణగాపురం ఊర్లో మనము ప్రతిరోజు కూడా పన్నెండు గంటలకి ఆయన భిక్ష కోసం వస్తారు. ఏ ఇంటికి వస్తారు, మనకి ఏదో ఒక రూపంలో దత్తాత్రేయ స్వాముల వారు మాత్రం ఖచ్చితంగా భిక్షకి నేను వస్తాను ఆ రోజు పన్నెండు గంటలకు ప్రతిరోజు కూడా అని వాగ్దానం ఉంది. కాబట్టి ఆయన ఖచ్చితంగా అక్కడ దత్తాత్రేయ స్వాముల వారు వస్తారనే ఉద్దేశంతో మనల్ని భిక్ష అడిగేటటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఎంతో శ్రద్ధతో మనం భిక్ష ఇవ్వడానికి అక్కడంతా అక్కడ భక్తులు సిద్ధంగా ఉంటారు. అక్కడ ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతో అపురూపంగా మనల్ని చూస్తారు. లంచ్ టైంకి నేను ఒకసారి అక్కడికి అక్కడే అక్కడ ఆ కార్ పార్కింగ్ ప్లేస్లో ఆ ప్రక్కన ఉంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళితే వాళ్ళేదో ఫంక్షన్ చేసుకుంటున్నారు. మమ్మల్ని ఒక పదిసార్లు అడిగారు. ప పదిసార్లు అడిగితే అక్కడ లేదు మేము భోజనం చేసి వచ్చాము అని చెప్పినా సరే వినకుండా మీరు లంచ్ టైంకి వచ్చారు, దత్తాత్రేయుడు మాకు చాలా బాధ కలుగుతుంది మీరు తినకపోతే అని ఎంతో ప్రేమగా మాకు భోజనం పెట్టి మెడలో కండువా వేసి బొట్టు పెట్టి మరాఠీ టోపీ పెట్టి మమ్మల్ని సత్కరించారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆ మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఎవరొచ్చినా సరే వాళ్ళకి చక్కగా దత్తాత్రేయ స్వాముల వారు అక్కడ వస్తారని అర్థం, అది వాళ్ళ నమ్మకం. ఆ తర్వాత మూడవది ఏంటంటే దీన్ని ఏం చేస్తారంటే దీన్ని కర్మస్థానము అంటారు. అంటే దత్తాత్రేయ స్వాముల వారు మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మల్ని ఆయన తొలగిస్తారనమాట. కాబట్టి అక్కడ మనం కర్మల వల్లనే కదా, మనం చెడ్డ కర్మలు చేసుకోవడం వల్లే మనకి ఈ జన్మలో కష్టాలు ఇవన్నీ కూడా వస్తాయి. ఆయుర్దాయం తక్కువ అవడం, కష్టాలు అవడం, కోర్టు సమస్యల్లో ఇరుక్కోవడం, పేదరికం, ఇవన్నీ కూడా ఈ చెడ్డ కర్మల వల్ల వస్తాయి. మంచి కర్మల వల్ల సుఖాలు వస్తాయి. ఈ ఎక్కడైతే ఈ యొక్క చెడు కర్మలు ఉన్నాయో అటువంటి వాటిని తొలగించి మనకు శుభ పరంపరని ఆయన ఈ నిర్గుణ మఠంలో ప్రవేశపెడతారనమాట. అలాగే మనకి ఆ ఆ నిర్గుణ మఠంలోనే ఒక ఇప్పటికీ కూడా ఒక మా మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు పైన బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడు. దత్ నరసింహ సరస్వతి స్వాముల వారిని పల్లకీలో సంగమస్థానం నుంచి ఆ దేశ రాజు తీసుకొస్తుంటే పల్లకీలో అక్కడ ఆ బ్రహ్మ రాక్షసుడిని స్వామివారు చూస్తాడు. ఆ బ్రహ్మరాక్షసుడు ఏం చేసేవాడు, ఆ దారిలో ఎవరు వస్తుంటే వాళ్ళు మింగేస్తూ ఉండేవాడు. నరసింహ సరస్వతి స్వాముల వారి యొక్క దర్శనం మాత్రం చేత ఆయనలో ఉన్నటువంటి బ్రహ్మ రాక్షస తత్వం పోయి స్వామివారికి శరణాగతి పొంది ఆయన బ్రహ్మరాక్షసత్వాన్ని నుంచి ఉద్ధరించబడ్డాడు నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క కరుణతో, కటాక్షంతో. కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఆ చెట్టు ఇప్పుడు తరతరాల నుంచి అలా వస్తుంది. ఇదంతా జరిగి నాలుగు వందల సంవత్సరాలు అవుతుంది మన నరసింహ సరస్వతి స్వాముల వారు వెలసి. కాబట్టి ఇప్పుడు కూడా మనం ఆ చెట్టుని అవన్నీ కూడా మనం ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. ఆ తర్వాత అక్కడి నుంచి అక్కడ మూడవది మనకి కల్లేశ్వరము అని ఉంటుంది. అక్కడ ఆ కల్లేశ్వరంలో ఎవరుంటారంటే శనీశ్వరుడు స్వయంభువుగా వెలిశాడు. అక్కడే స్వయంభువుగా వెలిసి అక్కడ కల్లేశ్వరుడు అనేటటువంటి శివుడు రూపంలో మనకి దత్తాత్రేయ స్వాముల వారు వెలిశారనమాట. కాబట్టి అది ముక్తి స్థానము అంటారు. ఎవరైతే ఈ భక్తి స్థానము, ఆ తర్వాత ఈ యొక్క కర్మస్థానము, తర్వాత ఈ ముక్తి స్థానానికి వస్తారో మన కర్మలన్నీ కూడా తొలగించి మనలో భక్తి ఉదయింపజేసి లాస్ట్కి అంత్యాన్న మోక్షాన్ని ఇస్తారు నరసింహ సరస్వతి స్వాముల వారు. కాబట్టి అక్కడే కల్లేశ్వరం ఉంది. ఈ యొక్క ఊరిలో ఎనిమిది అష్ట తీర్థాలు ఉంటాయి. ఆ చక్రబాక తీర్థమని, పాపనాశన తీర్థమని ఇలా అనేకమైనటువంటి తీర్థాలు ఉన్నాయి. దత్తాత్రేయ స్వాముల వారు ఏం చెప్తారంటే ఈ అష్టతీర్థాలలో గురువారం నాడు అమావాస్య రోజున మాత్రం తప్పకుండా విధిగా స్నానం చేయమంటారు. అంటే మిగతా రోజుల్లో మీ ఇష్టం, చేస్తే చేయండి, లేకపోతే లేదు, కానీ కంపల్సరీ ఆ రోజు గురువారం అమావాస్య రోజున చేయమని చెప్పారు. కాబట్టి దేవతల్ని ఆదేశించారు, దేవతల్ని, ఋషుల్ని, మా మానవుల్ని అందరినీ కూడా. అప్పుడు అలా చేయడం వల్ల ఏమొస్తుందండి అంటే మామూలుగా నదుల్లో మనం స్నానం చేస్తే మన శరీరం మాత్రమే శుద్ధి అవుతుంది, క్లీన్ అవుతుంది. కానీ లోపల ఉన్న మనస్సు, ఆత్మ ఎలా శుద్ధి అవుతాయి? అవ్వవు. కాబట్టి జీవనదుల్లో మనం స్నానం చేసినప్పుడు లోపల ఉన్నటువంటి మనస్సు, ఆత్మ శుద్ధి అవుతుంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే, దత్తాత్రేయుడే మనకు ఆదేశించాడు. కాబట్టి అష్టతీర్థాల్లో స్నానం చేసినప్పుడు మనకు మనోవాక్కాయ కర్మలు అంటాం మనం. అంటే మనము ఈ యొక్క శరీరము, తర్వాత మనస్సు, ఇవన్నీ కర్మలన్నీ కూడా తొలగిపోతే లోపల ఆత్మ కూడా తడపబడుతుంది, శుద్ధి చేయబడుతుంది. కాబట్టి ఈ రోజున కొన్ని లక్షల మంది ఆ రోజున ఆ అష్టతీర్థాల్లో గురువారం అమావాస్య వచ్చిన రోజున వచ్చి స్నానం చేస్తారు. మిగతా రోజుల్లో కూడా మనం చేసుకుంటే తప్పేమి లేదు. అలాగే ఇక్కడ కాశీ కుండని ఉంటుందన్నమాట. ఒక భక్తుడు వచ్చి, గురుదేవ నరసింహ సరస్వతి స్వాముల వారు, తండ్రి నేను కాశీ వెళ్ళాలనుకుంటున్నానంటే, కాశీ ఎందుకు అంటే కాశీ నదిలో విశ్వేశ్వరుని చూడాలంటే ఆ సాక్షాత్ ఆ విశ్వేశ్వరుడిని అక్కడికి రప్పించారు. ఆయన తన తన త్రిశూలంతో అక్కడ ఇలా చేయగానే అక్కడ బావి ఏర్పడుతుంది, దాన్నే కాశీ కుండ్ అంటారు. ఇప్పుడు కూడా అక్కడ కాశీకుండలో నీరు అనేటటువంటిది మొత్తం భూభాగంలో నీరంతా కూడా ఎండిపోతుందట. కానీ ఆ కాశీకుండలో ఉన్నటువంటి నీరు మాత్రము ఇప్పటికీ కూడా అలాగే ఉంటుందన్నమాట. దీన్ని మొన్న మేము గణగాపురం వెళ్ళినప్పుడు మేము చూసాం. అక్కడ మొత్తము ఆ నది నది అంతా కూడా సమ్మర్లో మొత్తం కూడా ఎండిపోతూ ఎండిపోయి ఉంటుందన్నమాట. ఎండిపోయినటువంటి ఆ నదిలో నీళ్ళన్నీ కూడా మనకి ఎండిపోయినప్పుడు ఈ బావిలో మాత్రం కంపల్సరీ నీళ్లు అనేటటువంటిది ఇంకా అలాగే ఉన్నాయి. కాబట్టి పెద్దలు చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ డిఫారెస్టేషన్ ఇవన్నీ కూడా వీటి వల్లనే మనకి ఈ యొక్క ప్రమాదాలు అనేటటువంటివి జరుగుతాయి. అటువంటి అవరోధాల్ని ఈ యొక్క ఇటువంటివన్నిటిని కూడా అధిగమింపజేసేటటువంటి మహత్తర శక్తి దత్తాత్రేయ శక్తి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర అంటూ, లేదా ఓం ద్రాం దత్తాత్రేయ నమః అనేటటువంటి మహాబీజంతో ఎవరైతే దత్తాత్రేయ స్వాముల వారిని దర్శనం చేసుకుంటారో మరి వారందరికీ కూడా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం మనకు వెంటనే లభిస్తుంది. మీరందరూ కూడా గాణగాపుర క్షేత్రానికి వెళ్ళండి. అక్కడ పల్లకీ సేవ ఈ మధ్యనే కొంచెం ఆ సేవని కొంచెం రద్దు చేశారన్నమాట. మనుషుల మీద నుంచి పల్లకి, దేవుడు పల్లకీని పంపించడం అనేది ఉదయాలు హారతులు జరుగుతాయి, నైవేద్యాలు జరుగుతాయి. అక్కడ గాణగాపురం గుళ్ళో నిర్గుణ మఠంలో కిటికీలో నుంచి స్వామివారి పాదుకుల్ని మనం చూస్తామన్నమాట. అయితే ఈ మిగతా క్షేత్రాలు వేరు, గురుక్షేత్రాలు వేరు. కంపల్సరీ గురుక్షేత్రాలలో గు నిర్గుణ పాదుకలు దర్శనం చేసుకోకుండా కనుక మీరు యాత్ర తిరిగి వస్తే అది కా అది సంపూర్ణ యాత్ర అవ్వదన్నమాట. మీకు నిష్ఫలం. అక్కడ కేవలము అక్కడ సంగమంలో భీమా అమర్జా నది సంగమంలో త్రిమూర్తుల యొక్క తలకాయలు పెట్టి ఉంటాయన్నమాట. దత్తాత్రేయ స్వామి రూపం, విగ్రహం, మూర్తిని మనం చూడగలుగుతాం. అలాగే నిర్గుణ మఠంలో కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మూడు తలకాయలకి డెకరేషన్ చేసి అక్కడ పెడతారు. అది విగ్రహ మూర్తి. అయితే అయితే ఇక్కడ నిర్గుణ పాదుకలు మాత్రము ఉదయము ప్రాతకాలం పొద్దున్న నాలుగున్నర నుంచి ఒంటి గంటన్నర వరకు మధ్యాహ్నం సమయం వరకు పెడతారు. ఆ తర్వాత ఆ నిర్గుణ పాదుకలు తీసేస్తారు, మనకు దర్శనం అవ్వదు. కాబట్టి ఎవరైతే గాణగాపురం వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళంతా ఉదయం షిఫ్ట్లో వెళ్ళేటట్లుగా ప్లాన్ చేసుకోండి. ఒకవేళ కనుక ఆ నిర్గుణ పాదుకలు దర్శనం చేసుకోకపోతే ఆ మధ్యాహ్నం ఉండదు కాబట్టి మర్నాడు కూడా ప్రొద్దున్నే ఆ దర్శనం చేసుకొని వెళ్ళేలాగా మీరు అంతా కూడా ప్రయత్నం చేసుకోండి. అలాగే ఈ నృసింహ సరస్వతి స్వాముల వారు బర్రె గొడ్డుకి ఒక గొడ్డు పోయినటువంటి బర్రెకి పాలు వచ్చేలా చేశారు, నిధులు దొరికేలాగా చేశారు, ప్రాణం పోయిన వాళ్ళకి ప్రాణం పోయేలాగా చేశారు. అనేకమైనటువంటి మహిమలు అవన్నీ కూడా కొన్ని ఒక యాభై రెండు యాభై మూడు అధ్యాయాల్లో గురుచరిత్ర అనేటటువంటి గ్రంథంలో ఇవి నివేదించబడ్డాయి, విశ విశదీకరించబడ్డాయి. ఇవన్నీ కూడా మీరు పారాయణ చదువుకోండి. చదువుకొని చక్కగా ఆ స్వామివారి యొక్క దర్శనం చేసుకుని, ఆ క్షేత్ర దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు పొందండి. శుభమస్తు.